నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. 2018లో కర్ణాటకలో siddaramaiah ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉండేది. అప్పుడు అసెంబ్లీ ఎన్నికల సమయంలో బెంగళూరులోని రాజరాజేశ్వరి నగర్ అంటే ఆర్ఆర్ నగర్ నియోజకవర్గంలో ఒక అపార్ట్మెంట్లో సుమారు 10,000 ఓటర్ ఐడి కార్డులు అంటే 9,564 అనుకుంటా ఖచ్చితంగా స్వాధీనం చేసుకున్నారు. అలాగే ఒక ట్రక్ లోడ్ ఎన్నికల ప్రచార సామాగ్రి కూడా స్వాధీనమైంది. ఇది ఓటర్లను ప్రలోభ పెట్టడానికి, ఎన్నికల ప్రక్రియను దుర్వినియోగం చేయడానికి ఉద్దేశపూర్వకంగా జరిగినట్లు బీజేపీ కాంగ్రెస్ పరస్పర ఆరోపణలు కూడా చేసుకున్నారు. తేడా జరిగిందని భావించిన ElectionCommission మే 12న జరగాల్సిన పోలింగ్ను మే 28కి వాయిదా వేశారు. ఓట్ల లెక్కింపు మే 31న జరిగింది. ఇది అందరికీ గుర్తుండే ఉంటుంది, ఒక్కసారి రిమైండ్ చేశారు. మొదట్లో ఆ ఓట్లు ఫేక్ ఓట్లని ఆరోపణలు రాగా ఈసీ విచారణ చేసి అవి నిజమైన ఓటర్ కార్డ్స్ అని తేల్చి చెప్పింది. అదే అపార్ట్మెంట్లో కాంగ్రెస్ ఎన్నికల చిహ్నంతో గల వాటర్ క్యాన్లు బహుమతులుగా పంచడానికి ఇతర ఎన్నికల సామాగ్రి కూడా దొరికింది. ఆ ఫ్లాట్ కాంగ్రెస్ నాయకురాలికి చెందింది అని బీజేపీ ఆరోపించగా కాదు, అది మాజీ బీజేపీ నేతదని కాంగ్రెస్ విమర్శించింది. రెండు పార్టీలు చెప్పింది నిజమే, ఎందుకంటే గతంలో ఆమె బీజేపీలో ఉండేది, ఈ సంఘటన టైంకి కాంగ్రెస్లో ఉంది. అంటే ఆవిడ కాంగ్రెస్ కోసం పనిచేశారు అనే విషయం ఇక్కడ ఇండైరెక్ట్గా మనందరికీ అర్థం కావాలి. ఓటర్లు తమ ఐడి కార్డులను వాటర్ క్యాన్లకు బదులుగా ఇచ్చారని, పోలింగ్ తర్వాత కుక్కర్లు కూడా ఇస్తామని హామీ ఇచ్చారని పోలీసు విచారణలో తేలింది. స్వాధీనం చేసిన వాటర్ క్యాన్లపై కాంగ్రెస్ అభ్యర్థి ఫోటో మరియు టెక్స్ట్ ఉన్నాయి. ఈ ప్రభావం తగ్గే వరకు వాయిదా వేయడం అవసరమని ఈసీ భావించి ఎన్నికలు వాయిదా వేసింది. అప్పుడు బీజేపీ కూడా ఈ సంఘటనను విమర్శించింది. కానీ అది రాజకీయ పార్టీగా ప్రత్యర్థి రాజకీయ పార్టీ అయిన కాంగ్రెస్ మాత్రమే విమర్శించడం కాదని, ఈసీ కాంగ్రెస్తో కుమ్మక్కయిందని, అందుకే 10,000 గుర్తింపు కార్డులు ఒకే చోట దొరికాయని విమర్శించలేదు. అది బాధ్యత గల రాజకీయ పార్టీకి ఏదో సమస్య సృష్టించి వ్యవస్థలను అప్రతిష్ట పాలు చేద్దామంటే ప్రయత్నించే రాజకీయ పార్టీకి తేడా. అంటే అక్కడ వాటర్ క్యాన్లు ఇచ్చిండ్రు, ఈసీ ఏం చేసింది, ఒక 10,000 ఓట్లు ఒకళ్ళ దగ్గరికి ఎట్లా పోయినాయి, ఈసీ తప్పిదమే అనలే ఆ రోజు బీజేపీ. ఓటరు స్లిప్పులు ఇస్తారు, దాన్ని పట్టుకొని కాంగ్రెస్ పార్టీ నడిపించింది అని చెప్పింది. అంటే కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీకి ఉన్న తేడా చాలా క్లియర్గా కనిపిస్తోంది. బాధ్యత గల రాజకీయ పార్టీ ఎలా ఉంటుంది, బద్నాం చేయాలని చూసే రాజకీయ పార్టీ ఎలా ఉంటుంది అనేది క్లియర్ కట్. ఇక ఇదే విషయం మీద అప్పుడు ముఖ్యమంత్రి siddaramaiah అడిగితే ఎన్నికల సమయంలో ఫేక్ ఐడీలు సర్వసాధారణం, వాటి వల్ల ఏం కాదు, వాటి గురించి ఆఫీసర్లు చూసుకుంటారు అంటూ చాలా తేలిగ్గా కొట్టిపడేశాడు. అదే siddaramaiah ఈ రోజు తన ప్రభుత్వ పరిధిలో లేని విధంగా లా డిపార్ట్మెంట్ చేత రాహుల్ ఆరోపించిన ఈసీ ఎన్నికల ఓటర్ల తేడా మీద విచారణకు ఆదేశాలు ఇచ్చాడు. రాహుల్ కర్ణాటక ఇందుకే ఎంచుకున్నాడు, తమ ప్రభుత్వం ఉంది కావాలనే నెరేటివ్ సృష్టించుకోవచ్చు. ఎన్నికల సంఘం తప్ప రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఎన్నికల సంఘం పనిలో వేలు పెట్టవచ్చా అంటే అధికారం లేదు. కేవలం ఎన్నికల కమిషన్కి మాత్రమే రాజ్యాంగం 324 అధికరణ క్రింద ఆ అధికారం ఇచ్చింది. మరి కర్ణాటక ప్రభుత్వానికి అధికారం లేకపోయినా ఓటర్ల లిస్టు మీద విచారణకు ఎందుకు ఆదేశించింది? ప్రజల ముందు ఒక నాటకం ఆడటానికి తప్ప దేనికి కాదు. ఇక 2018లో ఆ నియోజకవర్గంలో బహుమతులు పంచాడు అనే ఆరోపణలు ఎదుర్కొన్న ఆ కాంగ్రెస్ అభ్యర్థి గెలిచాడు. బీజేపీకి ఎక్కువ సీట్లు వచ్చినా బీజేపీకి అధికారం దక్కకూడదు అని కాంగ్రెస్ జేడీఎస్ కుమారస్వామిని ముఖ్యమంత్రిని చేసింది. అదే కుమారస్వామి ప్రస్తుతం బీజేపీ పంచన ఉన్నాడు. ఇవి రాజకీయాలు. రాజకీయాలను రాజకీయాలతో ఎదుర్కోవాలి. రాజ్యాంగ సంస్థలను ఈ వివాదాల్లోకి లాగకూడదు. ఆ మాత్రం విజ్ఞత కూడా లేదు. సరే, గతంలో కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ఎన్నికల ముఖ్య అధికారులుగా వివాదాస్పద వ్యక్తులను వేయడం, వాళ్ళు రిటైర్డ్ అయ్యాక కాంగ్రెస్ పార్టీ ఎంపీ సీట్ ఇచ్చి ఎన్నికల్లో పోటీ చేయించడం, లేదా రాజ్యసభకు నామినేట్ చేసి మంత్రి పదవి ఇవ్వడం, లేదా గవర్నర్ పదవి ఇవ్వడం వంటి కూడా చేసింది. అప్పుడు ఎన్నికల కమిషన్ 1000% నిష్పక్షపాతంగా పనిచేసి ఉండేదేమో. అందుకే వారిని రిటైర్మెంట్ తర్వాత ప్రభుత్వ పదవులు దక్కాయని మనం అర్థం చేసుకోవాలి. కాంగ్రెస్ చేసిన చర్యలు కొన్ని చెప్తా. మొట్టమొదటి సిఈసి ఎస్కే సేన్ రిటైర్ అవ్వగానే బర్ద్వాన్ యూనివర్సిటీ వీసీగా వేశారు. ఇక రెండో సిఈసి కేవీకే సుందరం రిటైర్ అయ్యాక 5వ లా కమిషన్ చైర్మన్గా హోంశాఖకు సలహాదారుగా చేశారు. నాలుగవ సిఈసి నాగేంద్ర సింగ్ని రిటైర్ అయ్యాక యుఎన్ అసెంబ్లీకి భారత రిప్రజెంట్గా వేశారు. ఏడవ సిఈసి ఆర్కే త్రివేది రిటైర్ అయ్యాక గుజరాత్ గవర్నర్ని చేశారు. తొమ్మిదవ సిఈసి రమాదేవి గారిని రిటైర్ అయ్యాక రాజ్యసభ సెక్రటరీ జనరల్గా, తర్వాత గవర్నర్గా వేశారు. 10వ సిఈసి టిఎన్ శేషన్ గారు రిటైర్ అయ్యాక కాంగ్రెస్ లో జాయిన్ అయి ఎల్కే అద్వానీ గారి మీద ఎంపీగా పోటీ చేశారు. ఇక 11వ సిఈసి ఎంఎస్ గిల్ గారిని రిటైర్ అయ్యాక రాజ్యసభకు నామినేట్ చేసి మంత్రి పదవి ఇచ్చారు. ఇక 16వ సిఈసి నవీన్ చావ్లా నెహ్రూ కుటుంబానికి అత్యంత సన్నిహితుడు. ఐఏఎస్ ఆఫీసర్గా ఎమర్జెన్సీలో చేసిన హెచ్చులకు షా కమిషన్ ఇతన్ని దోషిగా పేర్కొని ఎటువంటి ప్రభుత్వ పదవికి అనర్హుడు అంటూ తీవ్రంగా రాసింది. ఐఏఎస్గా ఉన్న ఇతనికి కాంగ్రెస్ ఎంపీలు, ఎంపీ ల్యాడ్స్ నిధులు కేటాయించారని ఆరోపణలు ఎదుర్కొన్నారు. 2000లో రాజస్థాన్ కాంగ్రెస్ ప్రభుత్వం చావ్లా ట్రస్ట్ కి భారీగా భూమి కేటాయించింది. ఇతన్ని సిఈసి చేయడాన్ని ముందు సిఈసి అయిన గోపాలస్వామి తీవ్రంగా వ్యతిరేకించిన సోనియా పట్టుబట్టి మరీ ఈయన్ని సిఈసిగా వేసుకుంది. కానీ అంటే కాంగ్రెస్ దరిదాపు 8-9 మందిని సిఈసి పదవులు అయిపోగానే ప్రభుత్వ పదవులు కట్టబెట్టింది. మోడీ ప్రభుత్వం వచ్చాక ఏ సిఈసికి కూడా రిటైర్డ్ అయ్యాక ఇప్పటి వరకు ప్రభుత్వ పదవులు కట్టబెట్టలేదు. మరి సిఈసీలు ఎవరి కోసం పనిచేసినట్టు? సిఈసీలను ఇలా చేసిన కాంగ్రెస్ నేడు ఎన్నికల సంఘాన్ని బజారు పెట్టడానికి ఎందుకు ప్రయత్నిస్తుంది? అర్థం చేసుకోవాలి. అంటే ఉన్న సిఈసీలు వాళ్ళకు అనుగుణంగా పనిచేస్తే వాళ్ళ రిటైర్మెంట్ తర్వాత వాళ్ళకు గవర్నర్లు, ఉన్నత పదవులు, రాజ్యసభలో అద్వానీ లాంటి వాళ్ళ మీద పోటీలకు పెడతారు. లేదు అంటే అదే సిఈసీలను బదనాం చేసి బజార్న పెడతారు. అంటే అంతిమంగా కాంగ్రెస్ని గెలిపించడానికే ఈ దేశంలో అధికారులంతా పనిచేయాల. వాళ్ళు ఏం చేసినా బా శబాష్ అనే చెప్పాలి, కానీ వాళ్ళ వైఫల్యాలను చెప్పకూడదు. చెప్తే వాళ్ళను బదనాం చేయడానికి ఏమాత్రం వెనుకాడరు. ఇప్పుడు చెప్పండి, సిఈసీలకు పదవులు కట్టుబెట్టిన కాంగ్రెస్ తప్ప సిఈసీలు రిటైర్డ్ అయిపోగానే రిటైర్మెంట్ జీవితాన్ని అలానే ఉండండి తప్ప ప్రభుత్వాలలో మీకు పదవులు ఇవ్వము అన్న బీజేపీ గొప్ప. ఎవరు సిఈసీలను వాడుకున్నట్టు, ఎవరు వాడుకోనట్టు?
మీరే మీ అభిప్రాయం ఏది అనేది నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, రోజు చెప్పినట్టే మళ్ళీ చెప్తున్నాను, R voice, R voice political ఇవి రెండు కూడా మన ఛానల్స్ అండి. Please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు కొండంత బలం. అండ్ లైక్ చేయడం, షేర్ చేయడం ద్వారా మన వీడియోస్ వైరల్గా మారి వ్యూస్ పెరుగుతాయి, మనం ఆర్థికంగా సస్టైన్ అవ్వడానికి కారణమవుతాయి. అలాగే కొంతకాలం R Voice ఛానల్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అని అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.